ఏమిటో బాబు నువ్వు ఉన్న పడంగా వెళ్ళడం మాకేం బాగాలేదు మా అన్నయ్య అడిగానని చెప్పండి ఏమండి మీతో నన్ను తీసుకెళ్తానన్నారుగా నేను రెడీ ఇప్పుడు ఆయన అన్నయ్య దగ్గర వెళ్ళటం లేదురా వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్తారు మీరు బయలుదేరండి వస్తారమ్మా ఏంటి ఆగారు మీ నాన్నగారితో ఒకసారి చెప్పిడదావు మా నాన్న ఎప్పుడు వస్తారో ఏమో తెలీదు మీరు ఆలోచన చేస్తే బస్ తర్వాత వెళ్ళండి నాన్న ఆయన బయలుదేరదు నాన్న నాన్న ఏమైంది నాన్న నా అప్పు తీరటానికి రాత్రికి కురివి పెట్టడానికి కొడుకు లేడని బాధపడక అన్న పూర్తున్నా పాటు పెట్టవలసిన కురివి ఎప్పుడో పెట్టి వెళ్ళాడు ఇక ఈ కట్టిని కాటికి చెరవేయడానికి కదా అందుకు నీకు నేనైనా ఉన్నాను రేపు నాకెవరున్నారు అన్న పోతున్నా బాబు ఎప్పుడైనా వస్తాడా మీ స్నేహితుడు కన్న తండ్రికి తల కురివి పెట్టడానికి బాబు ఒక్క టెలిగ్రామ్ అయినాయనా వచ్చి రుణమైనా తీర్చుకుంటాడు కొడుకు వస్తాడని పొరవి పెడతాడని ఆ తల్లి ఎదురు చూస్తుంది ఇంకా ఎంతసేపు ఆ తన అలా పెట్టుకుని ఏడుస్తుంది ఈ దుఃఖంతోనే కొడుకు చచ్చిపడని తెలిస్తే ఒకేసారిగా ఏడుస్తుంది ఆ తల్లిని మళ్ళీ మళ్ళీ ఎందుకు ఏడిపిస్తారు చెప్పండి నేను మనిషేనా మీకు ఉందా ఎంత గుండెలు పగిలేనా అందరూ కుమిరిపోతుంటే ఇంకా నిజం దాస్తున్నారంటే మీరెంత ఎంత ఎంత రాచింలో నీకు తెలుసుగా నిజం ఎందుకు చెప్పకూడదు చెప్పు ఏం చెయ్యాలో ఈ దారుణాన్ని ఎలా చెప్పాలో తోచక నేను ఎంత నలిగిపోతున్నాదో నీకు తెలుసు సరి ఇది నా కర్తవ్యాన్ని నాకు చూపింది తరుణం ఎలా తీర్చుకోవాలో చెప్పింది కర్ణ కొడుకును కాకపోయింది కర్ణవాళ్ళకు కాకపోయింది కర్మ చేసే అవకాశం కలిగి సరే ఇప్పుడు చెప్పు ప్రయోజనం లేదు అంటే వాడు వాడు ఎప్పుడు కూడా తిరిగి రాంటావా ఇప్పటికే కాదు నేను ఎప్పటికీ రాలేడు అమ్మా రెండు నెలల క్రితమే మీ అబ్బాయి మనల్ని అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడమ్మా లింగందారు బాకీలు చెంది వేయడానికి డబ్బుకు బదులు మనుషుల్ని అడుగుతున్నారట మా నాన్నగారు అప్పు తీర్చడానికి నేనొస్తే చాలన్నారటగా. చిప్పపోయడన్న చెప్పుతో కొట్టడానికి వచ్చాను. అప్పు కదా అని అందరినీ బానిసల్గా చూస్తే ఊరుకుంటారనుకుంటావా? మేము మానాభిమానలు ఉన్నవాళ్ళం. నువ్వు సిగ్గు నీతిని అమ్ముకుని బ్రతికే మనిషివి మాకున్నప్పుడు బాకీ తీరుస్తాం అంతవరకు మళ్ళీ మా ఇంటి ముందు కనపడ్డానికి వీల్లేదని చెప్పడానికి వచ్చాను మీ అన్నయ్య కూడా పోయాడు నిన్నాను మరి నా అప్ప ఎట్ట తీరుస్తావు ఎప్పుడో తీరుస్తానంటే నాకు కుదరదు ఈ మధ్య తుమ్మి తెరువులు మారిపోతుంది దగ్గు తెరువులు మారిపోతుంది మార్గం నీ చేతిలోనే ఉంది మంచి వచ్చాడు ఒప్పును ఒప్పుకోక ముహూర్తో కాదు ను నా ఇంటికి వచ్చి ఎలాగో చేశారు కాబట్టి నేను ఇక్కడే ఇప్పుడే ముక్క ముక్కలుగా నాకే కానీ ఏం చెయ్యాలో నీ పాకి ఎలా తిప్పాలో నాకు బాగా ఆ మాటలు కాదు దాని తరఫున నువ్వు కొట్టావు కాబట్టి దాని పాకి కూడా నిజ చెల్లయ్యా చెల్లించి చూపిస్తాను ఎవరి భూమి వాళ్ళు తీసుకుని పండించి మరీ నీ పాకి మొహాలు కొడతా అయినా తనకా పెట్టిన పోర్ బాకీ చెల్లించకుండా సాగు చేసుకోవడానికి నేను ఒప్పుకోను వీళ్ళేదారు నాకు దుగవరం సాగు చేస్తే ఎవరంటే వస్తారో నేను అయ్యా మీ పొలాన్ని కాదు మా పొలాన్ని కూడా అప్పులు కట్టలేదని ఎట్టగే బీడు రోజు రోజుకి వడ్డీలు పెంచేస్తున్నాడండి పనులు లేక తిండి లేక మేము పోస్తూ ఉంటున్నాం బాబు మీరందరూ పిచ్చాడు అందుకనే ఇట్లా ఉన్నారు మీరందరూ ఏకమైతే మిమ్మల్ని ఎదురించేవాడు ఒక్కడు కూడా ఉండడు మీకు ఎందుకు నేను చెప్తా వినండి అరకు సార్లు చెప్తాం ఆ నిజమే అనండిరా ఊర్లోకెళ్ళి అరకు తీసుకొస్తాం ఆగండి ఆగండి హా నా పొలంలో తిరగడానికి ఎన్ని గుండె మీకు మా పొలంలో తిరగడానికి ఒక్క గుండె చాలు పిచ్చి పిచ్చి ఆశాలు వేసారంటే ప్రాణాలు తక్కువ జాగ్రత్త ఆహా తుమ్మా అదే మాట నువ్వును పిచ్చి పిచ్చి నాశాలు వేస్తే ప్రాణాలు మొత్తం కాదమ్మా ఎలా అమ్మ నా రేయ్ నా సంగతి మీకు ఇంకా తెలవదు సంగతి తెలుసుకోవడానికి మాకు ఇక్కడ తీరిక లేదు వెళ్ళు నా వెనకాలింత మద్దతున్నా నీకు ఏడాకోళంగానే ఉందన్నమాట ఆ రేయ్ రోజుకి రెండు గొర్రెలు తినారు ఇంటికి బిర్యానీ తినారు ఫైటింగ్ ఐటెం మాత్రం రాదు

నిజమా బాబు ఆ దుర్మార్గులతో మనకెందుకు నీకేమైనా దెబ్బలు తగిలేయా అదే లేదమ్మా ఏమిటి బాబు ఏమైంది అయ్యో మాకోసం ఎంత కష్టపడుతున్నావయ్యా నాకోసం మీ అబ్బాయి ప్రాణాలే అర్పించాడు నేనేం చేశాను తీర్చుకోగల కానీ నువ్వు వాణ్ణి మర్పిస్తున్నావు నువ్వే లేకపోతే మేమంతా ఏమైపోయేవాళ్ళం దేవుళ్ళ వచ్చి మమ్మల్ని ఆదుకున్నావు